ఉండదు. వాళ్ళు సహజంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు?
సహజంగా
సహజంగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఏదైనా చెప్తే వింటారు, ఏదైనా చెప్తే వింటారు, విని దాన్ని అట్లే పట్టుకుంటారు.
వింటారు.
అదే మనం కొంచెం ఊహాశక్తి, ఆలోచన శక్తి, కొంచెం భావన ఇవన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి మనం ఏం చేస్తాము? లాజికల్ బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది. క్వశ్చన్ చేస్తాం. ఏం చేస్తాము?
క్వశ్చన్ చేస్తాం.
క్వశ్చన్ చేస్తాం. అదే ఇప్పుడు పిల్లలు హాయిగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, శ్వాసను గమనించండి, ధ్యానం చేయండి అని చెప్పాం. వాళ్ళు ఏం చేశారు? కళ్ళు తెరవకుండా అలాగే హాయిగా కూర్చున్నారు. మనం ఏం చేస్తున్నాము? దొంగల్లాగా ఇటు వీళ్ళు మూసారా, వాళ్ళు మూసారా, వీళ్ళు కూర్చున్నారా, ఇట్లా ఇట్లా చూస్తా ఉన్నాం అనమాట. తొంగి తొంగి చూస్తున్నాం. వాళ్ళేమో వాళ్ళ పని చక్కగా చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం అంటే మనం చేయడం ఆపేసి పక్కన వాళ్ళని చూస్తున్నాం. వీళ్ళు చేస్తున్నారా లేదా, వీళ్ళు కళ్ళు మూసుకున్నారా లేదా, వీళ్ళు తెరుస్తున్నారా లేదా, అది చేయడానికి మనం వచ్చి కూర్చున్నాం. మనం ధ్యానం చేసి మనం ఆరోగ్యాన్ని సంపాదించుకొని మనం ఆనందంగా జీవించడానికి మనం వచ్చాం, అంతేనా? కాబట్టి పక్కన వాళ్ళ గురించి వదిలేసి మన కోసం మనం కూర్చొని గంటలు గంటలు ధ్యానం చేయాలి. ఎట్లా ధ్యానం చేయాలి?
గంటలు గంటలుగా.
ఫస్ట్ రోజే, రెండో రోజే నేర్చుకున్న రోజు మనం చేయలేం.